భారతదేశంలో ప్రముఖ వ్యవసాయ ఉత్పత్తుల తయారీ సంస్థ ఏరిస్ ఆగ్రో లిమిటెడ్ ముంబై వారు కంపెనీ స్థాపించి యాభై ఐదు వసంతాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా దేశవ్యాప్తంగా పలు సేవా కార్యక్రమాలు చేపట్టింది. ఈ నేపథ్యంలో ప్రకాశం జిల్లా పెద్దారవీడు మండలం గొబ్బూరు గ్రామంలోని రామాలయం వద్ద ఏరిస్ ఆగ్రో లిమిటెడ్ ఆధ్వర్యంలో కంపెనీ ప్రతినిధులు అన్నదాన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా కంపెనీ అధికారి రామిరెడ్డి మాట్లాడుతూ ఏరిస్ ఆగ్రో లిమిటెడ్ యాభై ఆరవ సంవత్సరంలో అడుగు పెడుతున్న శుభ సందర్భంగా దేశంలోని పలు దేవాలయాలు, వృద్ధాశ్రమాలు, పాఠశాలలో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగిందని తెలిపారు. దేశవ్యాప్తంగా పలు రకాల సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయని తెలిపారు. ఇందులో భాగంగా మాచర్ల పట్టణంలోని శ్రీ వాసవి వృద్ధాశ్రమం, మాచర్ల మండలం జమ్మలమడుగు గ్రామంలోని శ్రీ వేణుగోపాల స్వామివారి గుడి ఆవరణలో మరియు పెద్దారవీడు మండలం గొబ్బూరు గ్రామంలో రామాలయం గుడి ఆవరణలో అన్నదాన కార్యక్రమం నిర్వహించినట్లు తెలిపారు. ఏరిస్ కంపెనీ ఉత్పత్తులను వ్యవసాయంలో ఉపయోగించిన నాణ్యమైన పోషక విలువలను వందకు పైగా బ్రాండ్లలో తయారు చేస్తోంది. ఏరిస్ ఉత్పత్తులను వాడిన పొలాల్లో రైతులకు అధిక దిగుబడి ఇస్తుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కంపెనీ ఆఫీసర్లు జి అమరయ్య, జి రాజేష్, శ్రీనివాసరావు, రామిరెడ్డి, వేణుగోపాల్ రెడ్డి, గుంటకు వెంకటేశ్వర రెడ్డి, వెన్న మల్లికార్జున రెడ్డి, రైతులు తదితరులు పాల్గొన్నారు.
భారతదేశంలో ప్రముఖముగా ఎరువులు తయారు చేసే కంపెనీలైన ఏరిస్ అగ్రో లిమిటెడ్ ముంబై వాళ్ళ ఒక సంస్థ. ఇది యాభై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకొని యాభై ఆరో సంవత్సరము జరుగుతున్నది. ఈ సందర్భంగా భారతదేశంలో అన్ని ఏరియాలలోని దేవాలయములలో, తర్వాత వృద్ధాశ్రమంలో, తర్వాత ఇది హాస్పిటల్ నందు అన్నదాన కార్యక్రమములు, పళ్ళు పంచే కార్యక్రమములు చేయడం జరుగుతున్నది. ఈ ఇది చేయడం అనేది ఏరీస్ కంపెనీకి మాకు చాలా సంతోషకరమైన విషయము. ఈ కంపెనీలో రెండు ప్రోడక్ట్లతో తయారై ఈరోజు వంద రకాల ప్రోడక్ట్లు తయారు చేసి మార్కెట్లో నెంబర్ వన్ రిజల్ట్స్ ఓరియంటెడ్గా, అంటే మంచి దిగుబడులు వచ్చే విధంగా తయారు చేసి రైతుల సేవలో ఉండడం అనేది ఎరువుల కంపెనీల్లో ఒక ప్రత్యేకమైన ఏరీస్ అగ్రో లిమిటెడ్ కంపెనీకి ఉంది. ఈ కంపెనీలో మేము ఉద్యోగం చేయడం అనేది కూడా చాలా సంతోషకరమైన విషయము. ఈ విధంగా మా కంపెనీలో అన్నదాన కార్యక్రమాలు చేయడం అనేది కూడా మాకు చాలా సంతోషకరమైనది. ఇట్లా మన ఏరియాలో Aries agro limited, Amaravati agro limited private limited వారే జి అమరయ్య గారు, రాజేష్ గారు వారి ఆధ్వర్యంలో ఈ విధంగా మాచర్ల చెన్నకేశవ స్వామి టెంపుల్, మరి మన గొబ్బూరు పెద్దారవీడు మండలమైనటువంటి గొబ్బూరు గ్రామంలో మన సుమారు రెండు వందల యాభై మందికి మన కంపెనీ తరపున ఈ విధంగా అన్నదాన కార్యక్రమం చేయడం అనేది మాకు చాలా సంతోషంగా ఉన్నది. ఈ విధంగా చేయడం అనేది రైతు సోదరులలో స చేయటం సర్వీస్ ఈ కంపెనీ గత యాభై ఆరు సంవత్సరాలుగా రైతు సేవలో వాళ్ళు వందకు వంద శాతము ఈ రైతుల అవసరాల మేరకు చేయడం అనేది ఈ కంపెనీ యొక్క ముఖ్య ఉద్దేశం.